హాయ్ అండి, ఇవాళ ఈవినింగ్ తీసిన రొటీన్ అండి. డైలీ నా రొటీన్ ఇలాగే ఉంటుందన్నమాట. ఈవినింగ్ టైంలో ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి అయితే తీసుకొస్తున్నానండి. వచ్చేటప్పుడు దారిలో బస్ స్టాండ్ అయితే ఉంది. మేము రెగ్యులర్గా వచ్చేటప్పుడు కాసేపు బస్ స్టాండ్లో కూర్చొని వచ్చిపోయే బస్సును చూసుకుంటూ కాలక్షేపం అయితే చేస్తామండి. బస్సు ఎక్కే వాళ్ళు అక్కడ కూర్చుంటారో కూర్చోరో తెలియదు కానీ మేమైతే కంపల్సరీ కూర్చుంటామన్నమాట. ఒక్కొక్కసారి పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు తీసిస్తే, ఐస్ క్రీమ్, జ్యూస్ అలాంటివి తీసిచ్చినప్పుడు అక్కడే కూర్చొని తాగి కొద్దిసేపు కాలక్షేపం చేసుకొని అయితే ఇంటికి వస్తాము. మా చిన్నోడిని వీడియోలో చూడమంటే తెగ సిగ్గుపడిపోతున్నాడు. ఇంక ఇంటికి వచ్చింది మధ్యాహ్నం అయితే ఈ పెన్నులు తీసుకున్నానండి. చాలా క్యూట్గా ఉన్నాయి. మా పిల్లలకి చాలా ఇష్టం ఇలాంటివి అంటే, అందుకని సర్ప్రైజ్గా అయితే చూపించాను. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా వచ్చేటప్పుడు సమోసా అయితే తెచ్చాను. మా పిల్లలకి చాలా ఇష్టం, అందుకే తని తనిగా పార్సల్ అయితే కట్టించాను. ఇంటికి వచ్చేసరికి వాళ్ళ నాయనమ్మ ఈ సేమియా కేసరి అయితే చేసింది బెల్లంతో. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు స్నాక్స్ ఏం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.